రానున్న 15 రోజుల్లో ఈ రాసుల వారిపై సూర్యుడి అనుగ్రహం. మీరున్నారా? సూర్యభగవానుని అనుగ్రహం వల్ల కొన్ని రాసుల వారికి మంచి జరగనుంది. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సూర్యుడి అనుగ్రహంతో ఒక వ్యక్తి గౌరవం, సంపదను పొందుతాడు. సూర్య భగవానుడి రాశిలో మార్పు కారణంగా ఈ రాసుల వారు జాక్పాట్ కొట్టేస్తారు. మే 13 వరకు సూర్యుడు మీన రాశిలో ఉంటాడు. ఆ అదృష్ట రాసులేంటో ఇక్కడ తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశివారు సూర్యుడి అనుగ్రహంతో ఊహించని ఆర్థిక ప్రయోజనాలు పొందనున్నారు. వ్యాపారాలలో లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీ సోదరులు నుంచి మద్దతు లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో వివాదాలు ముగుస్తాయి. మీరు మీ పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు, వ్యాపారులకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. మిథున రాశి. మీన రాశిలో సూర్యుడు సంచరించడం వల్ల మిథున రాశి వారు కూడా ఊహించని లాభాలను పొందుతారు. ఉద్యోగాలు మారాలనుకునే వారికి ఇది ఉత్తమ సమయం. సమాజంలో గౌరవం పొందుతారు. మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.